Sir, there are two schedules sir, రెండు షెడ్యూల్స్ ఉన్నాయి సార్. నేను డిఎస్సి గురించి నేనే చెప్తాను సార్, కమిషనర్ గారు టెట్ గురించి చెప్తారు సార్. డిఎస్సి సార్, మీరు చెప్పిన ప్రకారం the process will begin on 12th Monday నుంచి ప్రాసెస్ నోటిఫికేషన్ 12th ఫిబ్రవరి నుంచి, 12th ఫిబ్రవరి మండే నుంచి ప్రాసెస్ మొదలవుతుంది. The first critical date sir దీంట్లో is the last day of paying the fees sir. Last date of paying the fees అంటే 21st వరకు ఉంది. 21st వరకు, 21st ఫిబ్రవరి అది వెడ్నెస్డే వరకు last day of paying fees, and 22nd February వరకు which is the last day of submitting of application. So these are two critical dates, 21st February Wednesday and 22nd February Thursday. ఈ రెండు ఆర్ ఇంపార్టెంట్ డేట్. ఆ డేట్ వరకు అప్లికేషన్ ఖచ్చితంగా చేయాలి. తర్వాత ఇంకా ఇంపార్టెంట్ దీని తర్వాత downloading of hall ticket is another important milestone. ఆ మైల్ స్టోన్ 5th March నుంచి మనం డౌన్లోడ్ చేయవచ్చు. 5th March Tuesday వస్తుంది. ఆ ట్యూస్డే నుంచి మనం 5th March నుంచి ఆ హాల్ టికెట్ డౌన్లోడ్ చేయవచ్చు. మినిస్టర్ సార్ చెప్పిన ప్రకారం 2018 డిఎస్సిలో ఏ ప్రాసెస్, ఎగ్జామినేషన్ ప్రాసెస్ పెట్టారు, సేమ్ ప్రాసెస్ కూడా ఈ dsc 2024లో పెట్టడం జరుగుతుంది. అంటే దీనికి అర్థం అంటే 185 సెంటర్స్లో ఎక్కడ ఎక్కడ ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కోసం సెంటర్స్ ఉన్నాయి, ఆ సెంటర్స్లో టూ స్పెల్స్లో, ఫస్ట్ షిఫ్ట్ టూ షిఫ్ట్లో 15th March నుంచి, 15th March అంటే ఫ్రైడే వస్తుంది, 15th March Friday నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. Because ఈ అన్ని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 185 సెంటర్స్లో లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి టూ సెషన్స్లో over a period of 15 days, 15th March నుంచి 30th March వరకు, that is a Saturday, అప్పుడు వరకు ఈ ఎగ్జామ్ నడుస్తుంది. టూ సెషన్స్ మనకి లాస్ట్ 2018 లాగా ఇప్పుడు కూడా this examination duration is 2.5 hours, which is 150 minutes. 150 మినిట్స్లో 160 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 160 క్వశ్చన్స్ ఫండమెంటల్గా మూడు భాగాల్లో ఉంటాయి: general knowledge, teaching methodology and subject knowledge. ఈ మూడు మీద లాస్ట్ టైం ఎట్లా 2018 డిఎస్సికి ఏ సిలబస్ ఉంది, ఏ డిఎస్సిలో ఏ ప్రకారం ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ సేమ్గా రెప్లికేషన్ కూడా 2024లో జరుగుతుంది. ఈ అన్ని ఇష్యూస్ మీద one stop website is csc.ap.gov.in. Frequently asked questions కానీ, సిలబస్ కానీ, హాల్ టికెట్ డౌన్లోడ్ కానీ, అప్లికేషన్ ఫామ్ కానీ అన్నీ దీనికి we have just kept one website only, candidates convenience చూసుకొని csc.ap.gov.in.
అప్పుడు కంప్లీట్ అవుతుంది 30thకి. అండ్ సార్ చెప్పిన ప్రకారం the last is the result declaration. Result declaration is 7th April, which is a Sunday. So 12th February, which is Monday నుంచి స్టార్ట్ అయిన process, it will go. Exam is 15th to 30th March and the result declaration will be the 7th April. Qualification, eligibility for appearing in the exam, sir చెప్పిన ప్రకారం 44 year for the general candidates, for BC, SC, ST candidates 49 years, and the year is counted from 1st July 24 అంతవరకు కౌంట్ చేసుకొని, and for physically handicapped students it's is up to 54 years. So ఈ ప్రాసెస్ పెట్టి సేమ్ సిలబస్తో డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. I wish all the students all the best, all the candidates all the best. Exciting time, sir చెప్పిన ప్రకారం exciting time to be part of School Education Department of Andhra Pradesh. ఎందుకంటే వాళ్ళందరికీ ట్రైనింగ్ కూడా మనం ఈసారి వచ్చిన వాళ్ళకి 2018 కాకుండా ఈసారి ఇచ్చిన ట్రైనింగ్లో 4 అడిషనల్ ఏరియాలో ట్రైనింగ్ ఇస్తాము, సర్టిఫికేట్ కూడా ఇస్తాం ట్రైనింగ్ టైంలో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత. ఒకటే అంటే ఐబీ ఇన్స్పైర్డ్ టీచింగ్ మీద, ఐబీ ఇన్స్పైర్డ్ టీచింగ్లో సర్టిఫికేట్ ఉంటే దీనికి వచ్చిన లాభం అంటే మనం ఐబీ ప్లాట్ఫామ్కి మనం భాగం అవుతాము. తద్వారా మనం దేశం కాకుండా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల టీచర్తో ఐబీ టీచర్స్తో ఇంటరాక్ట్ చేయవచ్చు. అమెరికన్ టీచర్ ఉండొచ్చు, జపానీస్ టీచర్ ఉండొచ్చు, కొరియన్ టీచర్ ఉండొచ్చు. డిఫరెంట్ సబ్జెక్ట్స్లో పర్టికులర్గా మనం సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్లో కానీ ఇలాగ సబ్జెక్ట్స్లో ఇవన్నీ ఇంటరాక్షన్ ఉంటుంది. కాబట్టి ఐబీ ఇన్స్పైర్డ్ ట్రైనింగ్ వాళ్ళకి ఇస్తాం. సెకండ్, మనం ఇంజనీరింగ్ కాలేజ్కి ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళకి టెక్నాలజీ లెడ్ టీచింగ్ కూడా దీని మీద కూడా ట్రైనింగ్ ఇస్తాము. థర్డ్ అంటే టోఫెల్ లాగా అసెస్మెంట్ ఎట్లా చేయాలి, టోఫెల్ లాగా ట్రైనింగ్ ఎట్లా అవ్వాలి, దీని మీద కూడా వాళ్ళకి ఇస్తాము. ఫోర్త్ అంటే make them the best English as a medium of ఇన్స్ట్రక్షన్స్లో teaching ఇవ్వడానికి అలాగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So not only the selection but ఆ తర్వాత ట్రైనింగ్ కూడా will make these teachers, 6,100 teachers who are coming, perhaps one of the best in not only in the country, maybe in the world. So I wish personally from my side all the best to all the candidates who will be appearing.
Please subscribe dot news.